Learn more easy, learn more easy.
అనగనగా ఒక అడవిలో ఒక కోతి, ఒక మొసలి స్నేహితులుగా ఉండేవి. నీళ్ళలో ఉండే మొసలికి నేల మీద ఉండే కోతికి ఎలా పరిచయం అయిందంటారా? అది ఎవరికీ తెలీదు. ఎలాగో పరిచయం అయిందిలే. కోతి ఇల్లు ఒక చెట్టు మీద ఉండేది. ఆ చెట్టు పక్కనే ఉన్న నదిలో మొసలి ఇల్లు ఉండేది. రోజు కోతి చెట్టు మీద, మొసలి నీళ్ళలో ఉంటూనే కబుర్లు చెప్పుకుంటూ ఉండేవి. ఇద్దరి స్నేహం చూసి అడవిలో జంతువులు ఆశ్చర్యపోయేవి. కోతికి అడవిలోని వేరే కోతులు, వేరే జంతువులు మొసలిని నమ్మొద్దని సలహా ఇచ్చేవి. మొసలి మాంసం తింటుంది, ఎప్పుడైనా నిన్ను కూడా తినేస్తుంది అంటూ జాగ్రత్త పడమని చెప్పేవి. కానీ కోతికి మొసలి మీద నమ్మకం ఉండేది. అందుకనే వాళ్ళ స్నేహం చాలా రోజులు సాగింది. ఒకరోజు ఈ విషయం మొసలి భార్యకి తెలిసింది. ఏంటిది, నిజమా? నీకు ఒక కోతితో స్నేహం ఉందా అని ఒకరోజు మొసలిని అడిగింది. మొసలి ఒప్పుకుంటూ, అవును, చాలా రోజులుగా నాకు పరిచయం ఉంది. కోతి చాలా తెలివైనది, నాకు చాలా విషయాలు చెబుతుంది అన్నాడు. మొసలి భార్య, కోతి గుండె చాలా బాగుంటుందట, నువ్వు ఆ కోతిని చంపేస్తే మన ఇద్దరం కోతి గుండెను తిందాం అని అంది. మొసలికి భార్య మీద పిచ్చి కోపం వచ్చింది. కోతికి నాకు చాలా మంచి స్నేహం ఉంది, స్నేహితుడిని ఎలా చంపమంటావు అని కోపంగా అడిగాడు. భార్య మూతి ముడుచుకుని కూర్చుంది. పట్టించుకోకుండా మొసలి ఇంట్లోంచి వెళ్ళిపోయాడు. మొండి భార్య ఊరుకుంటుందా? పట్టుదల వదలకుండా రోజూ పోరు పెట్టేది. తిండి తిప్పలు మానేసి ఒక మూల కూర్చుని పోరు పెట్టేది. మొసలికి మనశ్శాంతి లేకుండా చేసేది. చివరికి నస భరించలేక ఒకరోజు మొసలి ఒప్పుకున్నాడు. సరే, ఈరోజు సాయంత్రం కోతిని తీసుకుని వస్తాను, నీకు నచ్చినట్టు కాని అని అంది. కోతిని చెట్టు దిగి రమ్మని ఒప్పించడం ఎలా? అందుకని ఒక పథకం వేశాడు. చెట్టు కింద నుంచుని కోతిని పిలిచాడు. కోతి బయటికి వచ్చింది. మొసలిని చూసి సంతోషంగా పలకరించింది. మొసలి కోతితో, మన స్నేహం గురించి నా భార్యకు చెప్పాను. నా భార్యకి చాలా ఆనందం కలిగింది. నిన్ను ఈరోజు భోజనానికి తీసుకురమ్మంది అని ఆహ్వానించాడు. కోతి సంబరపడి సరదాగా మొసలి ఇంటికి భోజనానికి వెళ్ళి మొసలి భార్యను కూడా కలవచ్చని ఒప్పుకుంది. కానీ నీళ్ళలో వెళ్ళడం ఎలా?
మొసలి తన వీపు మీద కూర్చోబెట్టుకుని తీసుకుని వెళ్ళి తిరిగి తీసుకువస్తాను అంది. కోతి చాలా ఉత్సాహంతో వచ్చి మొసలి వీపు ఎక్కి కూర్చుంది. మొసలి నీళ్లలో ఈదుతూ కోతిని తన ఇంటి వైపుకు తీసుకువెళ్ళాడు. దారిలో మొసలి ఏడవడం మొదలుపెట్టాడు. కోతికి ఆశ్చర్యం వేసింది. ఎందుకు ఏడుస్తున్నావని మొసలిని అడిగింది. మొసలి ఏడుపు ఆపలేదు. కోతి చాలాసేపు అడిగింది. మొత్తానికి నది మధ్యలో కొన్ని రాళ్ల మీద ఆగి ఇద్దరూ మాట్లాడుకున్నారు. భోజనానికి పిలిచింది అబద్ధమని, మొసలి తన భార్య కోతిని తిందామని ఈ పథకం వేశారని నిజం చెప్పేశాడు మొసలి. ఈ మాట విన్న కోతికి ఒక్కసారి గుండె ఆగినంత పని అయ్యింది. ఎలాగా ఇందులోంచి బయటపడడం అని ఒక పక్క, అందరూ చెప్తున్నా వినకుండా ఈ మొసలిని ఎలా నమ్మానా అని మరో పక్క బుర్రలో ఒకటేసారి ఆలోచనలు తిరిగాయి. నమ్మక ద్రోహం జరిగినందుకు దుఃఖం, ప్రాణాలు పోతాయేమోనని భయం, ఎలా తప్పించుకోవాలని ఆందోళన కోతిని చుట్టుముట్టాయి. కానీ కోతి చాలా తెలివైనది. అంత సులువుగా ప్రాణాలు వదులుకుంటుందా? ఈ భావాలేమీ మొసలికి తెలియనివ్వలేదు. గట్టిగా నవ్వడం మొదలుపెట్టింది. మొసలి కన్నీళ్లు నవ్వుతున్న కోతిని చూసి ఆగిపోయాయి. కోతి మొసలితో అంది, ఓస్ ఇంతేనా? దీనికి ఎందుకు ఏడుస్తున్నావు? ముందు చెప్తే నేనే నీకు నా గుండె తెచ్చి ఇచ్చేదాన్ని. కానీ ఇప్పుడు అది నా దగ్గరే లేదు. నా ఇంట్లో భద్రంగా దాచి వచ్చాను. మళ్ళీ ఇంటికి తీసుకుని వెళ్తే చెట్టులోంచి నా గుండెను తీసుకొచ్చి నీకు నీ భార్యకు ఇస్తాను. అప్పుడు నువ్వు నీ భార్య హ్యాపీగా తినచ్చు అంది కోతి. మొసలి కోతి మాటలను నమ్మేసింది. కోతిని తిరిగి ఇంటికి తీసుకువెళ్ళింది. కోతి అమ్మయ్యా అనుకుని ఒక గెంతు గెంతి మొసలి వీపు మీద నుంచి చెట్టు ఎక్కేసింది. ఇంట్లోకి వెళ్ళి సడి చప్పుడు చేయకుండా కూర్చుంది. అలా ప్రాణాలు కాపాడుకుంది. మొసలి చాలాసేపు ఎదురు చూసి మొత్తానికి కోతిని పిలిచింది. కోతి కొమ్మ మీదే కూర్చుని, గుండె లేదు ఏమీ లేదు, అసలు నీలాంటి మొసలితో నాకు స్నేహమే వద్దు, ఇంకెప్పుడు నాకు కనిపించకు అని కోపంగా చెప్పింది. మొసలి తలదించుకుని వెళ్ళిపోయింది. చెడు వాళ్లతో స్నేహం ఎప్పుడూ చెడు చేస్తుంది. అలాంటి వారితో మనం దూరంగా ఉంటేనే మంచిది. ఈ కథలోని నీతి, ఎదుటివారి తెలివి తక్కువ అంచనా వేయకూడదు.
Subscribe, like. Thanks for watching.